హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు స్టార్టింగ్లో మీకు చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, పాలరాతి విగ్రహాలతో రాములవారి గుడి ఉంటుంది. ఇంకో పక్కన సుగంధి వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది ఎంట్రన్స్ అయినా ఐదు ఆరు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఇప్పుడు ఏం షేర్ చేద్దామండి?
ఇది మొత్తం కూడా hundred percent pure cotton nighties అండి. ఇవన్నీ nighties చూడండి, అసలు ఎంత చక్కగా ఉంటుందంటే నైటీస్ చాలా చక్కగా ఉంటుందండి.
Nighties. Okay,
మీకు దీనికి ఫ్రంట్ పాకెట్ ఇస్తాడు, ఈ ఫ్రంట్ పాకెట్ ఇస్తాడు. చక్కగా జైపూర్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. జైపూర్ కాటన్ అంటారు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను. ఎదర చక్కగా బటన్స్ ఇస్తాడండి, బటన్స్ వస్తుంది. చక్కగా ఫ్రీగా తలదూరటానికి చేయడానికి చక్కగా కంఫర్టబుల్గా ఉంటుందండి. Hundred percent pure cotton nighties ఇవన్నీ కూడా మూడు వందల యాభై రూపాయలు అమ్మే నైటీసు మన దగ్గర కేవలం రెండు వందల పాతిక రూపాయలు మాత్రమే.
two twenty five. ఏ సైజ్ ఇస్తున్నారు?
అంతే. ఎక్సెల్ అండి ఇది మొత్తం కూడా XL అంటే ఫ్రీ సైజే వస్తుందండి.
X L only, free size. Okay,
ఫ్రీ size వస్తుంది, ఎక్సెల్ చాలా బాగుంటుంది. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ కలర్ చార్ట్స్ ఇవన్నీ కూడా
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. వీటిలో కలర్స్ అండి, ఓన్లీ ఎక్సెల్ అంటే ఫ్రీ సైజ్.
ఫ్రీ సైజు. ఇదిగోండి దీంట్లో ఇదో డిజైన్ అండి, ఇది మీకు ఇదో డిజైన్ వస్తుంది. చక్కగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అమ్మా, ఎటువంటి డౌట్ అక్కర్లేదండి. చాలా చక్కని క్వాలిటీ, నెంబర్ వన్ ఐటమ్స్. ఇట్లాగా కలర్ చార్ట్ అయితే ఇదిగోండి, ఇది బాందిని డిజైన్. ఇది ఈ బాందిని డిజైన్ కూడా మీకు సేమ్ కాస్ట్ పడుతుంది అనమాట.
బాగుంది.
మొత్తం దీంట్లో మూడు నాలుగు డిజైన్స్ ఉన్నాయండి. ఏ అయినా సరే మీకు సేమ్ కాస్ట్ పడుతుంది. ఇది బాందిని డిజైన్ ఇలాగ వస్తుందండి. బాందిని డిజైన్ చాలా చక్కగా ఉంటుందండి.
ఓకే
బాందిని డిజైను చక్కగా ఫ్రంట్ ఫోన్ అది పెట్టుకోవడానికి కూడా మీకు చక్కగా జేబు కూడా మంచి జేబు వేస్తారండి. చక్కగా పాకెట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
ఏదైనా సరే మీకు రెండు వందల పాతిక రూపాయలు మాత్రమే. ఇవ్వండి కలర్ చార్ట్స్ అయితే ఇలాగ వస్తుంది ఇవన్నీ కూడా.
కలెక్షన్స్ అండి.
ఈ మొత్తం కూడా డోలా అంటారండి, ఇవన్నీ కూడా డోలా ఐటమ్స్.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది. చూపిస్తాను, శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఇది మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు, పళ్ళు పాటు ఈ చక్కగా ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న డిజైన్స్ అండి ఇవన్నీ.
పళ్ళు. ఓకే,
చూడండి, ఎల్లో కలర్ మీద మొత్తం కూడా కింద వచ్చేసప్పటికి జరీ వీవింగ్ బార్డర్, ప్రింటెడ్ కాదండి, వీవింగ్ బార్డరు.
అవును.
పైన కింద చక్కగా బార్డర్ ఉంటుందండి. ఇది చాలా చక్కని చీరలు ఇవన్నీ కూడా శారీస్ అయితే మనకి మిస్ప్రింట్ కింద వస్తుంది. ఇది శారీ అయితే ఓపెన్ చేశాను మీకు. మిస్ప్రింట్ అయితే ఇదిగోండి, ఇక్కడ బ్లౌజ్ దగ్గర కొద్దిగా లైట్గా వైట్ గీతలాగా వచ్చింది. అట్లాగా మీరు చిన్న చిన్న అయితే వస్తాయండి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే వస్తాయి. ఇది యాక్చువల్గా రేటు ఆరు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు. ఇప్పుడు మిస్ప్రింట్స్ చిన్న చిన్న డిఫెక్ట్ కింద వస్తాయి కాబట్టి ఈవింగ్ డిఫెక్ట్ అన్నా ఉండొచ్చు, మిస్ప్రింట్ అన్నా ఉండొచ్చు. చినుగులు బెజ్జాలు అయితే పెద్ద పెద్ద ఉండవండి. ఏ ఉన్నా సరే మీరు సెలక్షన్ చేసుకున్న తర్వాత మేము చక్కగా ఓపెన్ చేస్తాము, ఓపెన్ చేసి చూపిస్తాము, చూపించి మీకు ఇస్తామండి. మీకు దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇది స్పెషల్ ఆఫర్ రేటు. ఇది అయితే సింగిల్ శారీ అయితే లేదండి. ఇవన్నీ కూడా ఫైవ్ పీసెస్ ప్యాకింగ్ కాంబో పెట్టామండి. ఫైవ్ పీసెస్ వెయ్యి రూపాయలు, ఐదు చీరలు వెయ్యి రూపాయలు. చీర జాకెట్ అండి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తుంది.
ఓకే,
మొత్తం కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. ఇది చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. వీళ్ళంత తొందరగా అయిపోతే మా దగ్గర లాస్ట్ టైం కూడా మేము పెట్టినప్పుడు కూడా చాలా చక్కగా ఫాస్ట్గా అయిపోయినాయండి. అందుకనే మీరేంటంటే మీకు దీన్ని కూడా కొరి షాప్కి రావాలి.
చూసిన వెంటనే రండి షాప్.
ఇది కొరియర్ అయితే చేస్తాం కానండి, మీరు వెంటనే పెట్టిన తర్వాత మేము చెక్ చేసుకొని వన్ బై వన్ చూసుకొని మేము మేము ఆర్డర్ పెడతామండి. కలర్గా కరెక్ట్గా ఏ కలర్స్ కావాలంటే మేము ఇవ్వలేమండి, దయచేసి ఏమనుకోవద్దు. అంటే రంగులు అవి మారుతూ ఉంటాయి.
అంటే ఆ టైంకి ఏది ఉంటే అది ఇస్తారు.
ఏ ఉంటే అవి ఐదు పార్సిల్ చేయగలుగుతాం మేము.
ఓకే, ఇక పెద్ద పెద్ద డ్యామేజెస్ లేవండి, జస్ట్ చిన్న మిస్ప్రింట్స్ అండి.
చిన్న చిన్న మిస్టేక్స్
థౌజండ్కి ఫైవ్ అండి.
ఫైవ్ శారీస్ అండి. చూడండి, అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎంత బాగుంటాయి అంటే మంచి క్లారిటీగా ఉంటాయండి ఇవన్నీ కూడా.
అవును, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ కూడా ఇస్తున్నారు కాబట్టి సో యూజ్ చేసుకోండి. థౌజండ్కి five saris, different types of colours and combinations అండి, డిజైన్స్.
మీరు వాట్సాప్లో కావాల్సిన మీకు ఎన్ని శారీస్ కావాలో అవన్నీ మీరు పెట్టుకోవాలండి. అంటే ఐదు పది అట్లా ఇస్తామండి మల్టిపుల్ ఈ ఐటమ్స్ మాత్రము. మీరు మెసేజ్ పెడితే అది నేను చూసి మేము రిప్లై ఇస్తామండి కంపల్సరిగా. ఈ ఫోన్ కాల్స్ ఏంటంటే అమ్మా మొత్తం ఒకేసారి వచ్చేస్తా ఉన్నాయి, పది పదిహేను మొత్తం ఒకేసారి మేము అటెండ్ చేయలేకపోతున్నాము.
ఇదిగోండి
వీడియో రిలీజ్ అయిన తర్వాత కొంచెం స్లోగా అయినా రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తారండి. సో ఎలాంటి ప్రాబ్లం లేదు. నియర్ బై ఉంటే రండి మీరు.
ఇదిగోండి అలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వస్తుందండి. చాలా బాగుంటుంది.
ఇది అసలు చాలా బాగుంది పీస్.
మొత్తం కూడా మిస్ప్రింట్స్ అమ్మా, ఇవన్నీ కూడా చక్కగా లైట్ మిస్ప్రింట్సే, భయంకరంగా రాదు. భయంకరంగా ఉంటే మాత్రం మేము చెక్ చేసి చేస్తాం. పార్సిల్ కూడా మేము చెక్ చేస్తామండి. వాళ్ళు మనీ వేసిన తర్వాత మేము పార్సిల్ చేసేటప్పుడు మొత్తం చెక్ చేస్తాం. ఏదన్నా ప్రాబ్లం ఉంటే మాత్రం మళ్ళీ మేము కాల్ చేసే వాళ్ళకి చెప్తామండి. ఇంకా చా ఇంకా ఉన్నాయండి డిజైన్స్, వీడియోలో మొత్తం చూపించలేం కాబట్టి కొద్దిగా చూపిస్తున్నాను. ఏమైనా సరే ఐదు శారీస్ మీరు మంచి కలర్స్ చూసేయమంటే వేయగలుగుతామండి. పర్టికులర్గా అయ్యే కలర్స్ కావాలంటే దొరకవు.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా ఎక్సెల్ nighties అండి. చాలా చక్కని hundred percent pure cotton, pure కాటన్లో మీకు మంచి మంచి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి చక్కగా పైపింగ్ వచ్చేస్తుంది మొత్తం కూడా, హ్యాండ్స్ కానీ వాటి కానీ చక్కగా సపరేట్గా కుర్తా అనమాట. మీకు క్లాత్ చాలా వరకు nighties ఏంటంటే అలా క్లాత్ ఇచ్చేస్తాడండి, ఇట్లా అట్లా కాదు, హ్యాండ్స్ సపరేటింగ్ కటింగ్ వస్తుంది అనమాట ఇది.
ఓకే, సైడ్ పాకెట్,
ఇదిగోండి దీని దీని పాకెట్ కూడా చక్కగా మీకు సైడ్ పాకెట్ వచ్చేస్తుంది. మీకు మొబైల్స్కి వాటికి చాలా చక్కగా పెద్దది పాకెట్, పెద్ద పాకెట్ వేస్తాడమ్మా, చాలా నెంబర్ వన్గా ఉంటుంది.
చక్కగా మొబైల్స్ పెట్టుకోవడం బాగుంటది.
ఇవన్నీ hundred percent pure cotton nighties. ఇప్పుడు కేవలం ఇవన్నీ కూడా మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు అమ్మేది కేవలం ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఏ సైజ్ వస్తుందండి ఇది?
ఎక్సెల్ సైజేనండి, ఇది కూడా ఫ్రీ సైజే, ఫ్రీ సైజే.
ఓన్లీ ఎక్సెల్.
మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి ఏమండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి.
కాటన్ బేసేనండి ఇది? కాటనేనా?
ఎటువంటి పాలిస్టర్ మిక్స్ అనేది కలవదండి.
Okay,
Hundred percent pure cotton. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది కూడా డిజైన్ మార్పు, ఇది డిజైన్ మార్పు, సేమ్ పాకెటింగ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది.
అదే ప్రైస్ లో మనకి డిజైన్ మారిందండి.
ఇదిగోండి మీకు మొత్తం కూడా ఇట్లా చూడండి, మీకు చాలా నీట్గా ఉంటాయి అన్నమాట కలర్స్ అన్నీ కూడా. ఇవి చాలా మంచి క్వాలిటీ అండి. ముందు బాంబే ఐటమ్స్ చాలా మంచి క్వాలిటీ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి
ఇది కూడా టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ సైజు.
టూ ఫిఫ్టీ రూపీసే. ఇదిగోండి దీంట్లో ఇదో కలర్, ఇది చూడండి అసలు ఎంత కలర్ బాగుంటుంది ఇది.
ఇది ఒక డిజైన్ మనకి.
అసలు డిజైన్ డిజైన్ కానీ ఐటమ్ కానీ చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. హైట్ కూడా మీకు చక్కగా చాలా బాగుంటుంది అమ్మా, ఇది చక్కగా ఫ్రీగా ఉంటుంది.
Okay,
దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి, ఇట్లా వస్తుంది కలర్స్ అన్నీ కూడా.
two fifty.
Two fifty rupees.
Okay,
ఇదిగోండి ఇట్లాగా డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. బాగుంటుంది, కలర్ కూడా చక్కగా పోదు మీకు, చక్కగా నీట్గా ఉంటుందండి. ఇదిగోండి ఇందులో ఎన్ని కలర్స్. ఇది వచ్చేసప్పటికి ఇది చూడండి, ఇది ఇది వచ్చేసప్పటికి మీకు ఫ్లవర్ డిజైన్స్ చూడండి ఎంత స్మాల్ డిజైన్స్ చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఫ్లవర్ డిజైన్స్ కూడా ఏమన్నా రెండు వందల యాభై రూపాయలు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను, ఎటువంటి పాలిస్టర్ మిక్స్ అవ్వని కాటను. ఇదిగోండి
ఏదైనా two fifty rupees free size వస్తుందండి. చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తున్నారు కదా. ఏది కావాలన్నా మీరు ప్యాటర్న్ సెలెక్షన్ చేసుకోవచ్చు అండి.
అసలు మీరు ఇది అసలు ఈ షేడెడ్ చూడండి అసలు ఎంత బాగుంటుంది అది చూడండి, అసలు ఎంత బాగుంటుంది.
వావ్,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. అది ముందు క్వాలిటీ చాలా నెంబర్ వన్గా ఉంటుందండి. క్వాలిటీ మెత్తగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్.
ఇవండి.
ఈ ప్యూర్ బెనారస్ అండి, చాలా చక్కని చీరలు, మొత్తం కూడా కాపర్ బార్డర్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి మొత్తం ఇదంతా కాపర్ పళ్ళు అండి. ఇది ఈ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా టోటల్ ఇలా వస్తుందండి ఇది.
వావ్,
అసలు మీరు కాపర్ బార్డరు చక్కగా వైట్ మీకు ఆఫ్ వైట్ వస్తుంది అనమాట. మీకు అంచు కూడా సిల్వర్ బార్డర్స్ చాలా బాగుంటుంది.
సిల్వర్ బార్డర్ లాగా వచ్చిందండి, అది కూడా జెర్రీ మళ్ళీ.
జరీ వీవింగ్ ఏనండి, మొత్తం కూడా మీకు వీవింగే వస్తుంది. ఇది యాక్చువల్గా ధర్మవరం పట్టు పాతిక వేల రూపాయల పట్టు చీరలకి ఎలాగైతే డిజైన్ వస్తుందో అట్లా డిజైన్ వస్తుంది. ఇది చూపిస్తా చూడండి. ఇది ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు బ్రోకెట్ బ్లౌజ్ అండి.
ఓకే,
బ్లౌజ్ కూడా మీకు చాలా పెద్దది వస్తుందండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా చక్కని చీరలు అండి ఇవన్నీ కూడా. లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా దీని రేట్ వచ్చేసప్పటికి అన్నీ మీకు పదకొండు వందల రూపాయలు ఆ రేంజెస్ ఇవ్వండి. ఇవన్నీ పదకొండు పన్నెండు వందల రూపాయల రేంజెస్ ఇవన్నీ కూడా. అయితే కలర్ సింగిల్ కలర్సే, ఎక్కువ రా, మీకు ఎన్ని చీరలు కావాలన్నా దొరుకుతాయి, కానీ కలర్ చార్ట్ అయితే రాదు. ఇవన్నీ కూడా సింగిల్ కలర్సే. అయితే ఇప్పుడు కొద్దిగా డిజైన్స్ కూడా మారచ్చు, అంటే ఇది అయితే మారలేదు కానీ డిజైన్స్ కొద్దిగా మారితే మారచ్చు డిజైన్స్. ఇదిగోండి ఇప్పుడు ఇది వేరే డిజైన్, కలర్ అదే వేరే డిజైన్ వస్తుంది. ఏ అయినా సరే చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. చాలా స్పెషల్ అంటే చాలా స్పెషల్ ఆఫర్ రేటు. ఇది కొద్దిగా ఇది కొద్దిగా లైట్ అండ్ డార్క్ అట్లా వస్తుందండి.
ఎంత పడుతుంది ప్రైస్? అవునవును,
ఇవన్నీ కూడా పన్నెండు వందల రూపాయల రేంజెస్ అన్ని క్వాలిటీ కూడా. ఇప్పుడు మన రేటు కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, Five hundred rupees మాత్రమే.
Five hundred.
చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అయితే దీంట్లో మొత్తం కూడా సేమ్ సింగిల్ కలరే, ఎక్కువ రావండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ వస్తాయి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. దీంట్లో మాత్రం ఇంకొక ఐటమ్ ఒక రెండు రంగులు కూడా ఎక్స్ట్రా వచ్చినాయి, అది కూడా చూపిస్తాను. అది లేవు అయితే ఇవన్నీ ఒకటొకటే వచ్చినాయండి. ఇవన్నీ కూడా సెకండ్ కావాలన్నా లేదు. ఇవి ఈ మొత్తం మూడు రంగులు వచ్చినాయి ఇందులో.
ఓకే,
మిగతా అన్నీ కూడా సింగిల్ కలర్సే మీకు. ఇవన్నీ కూడా ఏ అయినా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. పట్టు అంటారండి, చాలా బాగుంటుంది శారీ.
కొల్లం పట్టు,
ఇదిగోండి ప్యూర్ పట్టు, మీకు పట్టు ఫ్యాబ్రిక్ ఇది కూడా. చూడండి అసలు ఎలాగుంటుందో శారీ, చాలా చక్కగా మీకు అంతా కూడా జరీ బుట్ట వస్తుంది. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ లాగా మెత్తగా ఉంటుంది.
గోల్డ్ జరీ సిల్వర్ జరీ రెండు.
రెండు వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు, పళ్ళు దీనికి మీకు బ్లౌజ్ కూడా మీకు సపరేట్గా ఇచ్చేస్తాడు.
ఓకే, పళ్ళు
ఇదిగోండి ఆలివ్ గ్రీన్ పళ్ళు ఏ కలర్ అయితే ఇచ్చాడో ఆలివ్ గ్రీన్ అలాగ వస్తుంది. అయితే దీంట్లో రెండు రకాలు వస్తాయండి. సెల్ఫ్ వస్తుంది, ఇది కాంట్రాస్ట్ బార్డర్స్ మీకు కాంట్రాస్ట్ వచ్చింది, సెల్ఫ్ కూడా వస్తాయి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి నడుము దగ్గరికి వచ్చేసప్పటికి చక్కగా వస్తుందండి. లోపల కట్టు చెంగు వచ్చేసప్పటికి మీకు అక్కడక్కడ వస్తాడు.
ఇట్లా ఎక్కడో బుట్ట ఎక్కడో బుట్ట వేస్తాడు అట్లాగా.
Okay,
చాలా చక్కని శారీస్ అండి. డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరని శారీసు. ఇవన్నీ కూడా ఇప్పుడు మన దగ్గర స్పెషల్, చాలా స్పెషల్ ఆఫర్ రేట్. యాక్చువల్గా చెప్పాలంటే ఇవన్నీ పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే శారీస్ ఇప్పుడు కేవలం చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, Three fifty rupees మాత్రమే.
three fifty.
దీని కలర్ చార్ట్
ఇక ఎలాంటి డ్యామేజెస్ మిస్ప్రింట్స్ ఏం లేవు, ఫ్రెష్ శారీస్.
ఫ్రెష్ ఫ్రెష్ అయితే కలర్ చార్ట్ లేకపోవడం వల్ల మనకి ఈ కంపెనీ వాళ్ళు ఇస్తారు మనకి. చాలా నెంబర్ వన్గా ఉంటుందండి ఐటము. ఇదిగోండి ఇవన్నీ కూడా అట్లాగే వస్తుంది, ఇవన్నీ కూడా.
ఇది బోర్డర్లెస్ అనుకుంటా కదా, కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చండి.
అవునండి, బోర్డర్లెస్ వస్తుంది. అవును, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇది చిన్న బోర్డర్సు, మీకు చక్కగా బ్యాంగో డిజైన్స్, చిన్న బోర్డర్సు ఏ అయినా సరే మీకు అదే రేట్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, మూడు వందల యాభై రూపాయలు. ఇవాళ సిల్క్ శారీస్ కూడా రావట్లేదండి. పట్టు ఫ్యాబ్రిక్ చక్కగా చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజు, చీరలు పెద్దవి వస్తాయి, బ్రహ్మాండంగా ఉంటుందండి శారీస్. ఇదిగోండి బోర్డర్ చూసారా, కొండలంచు బోర్డరు.
ఏదైనా త్రీ ఫిఫ్టీ.
ఏదైనా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఈ కలర్స్, కలర్ చార్ట్ కూడా చూడండి అసలు బాగుంటాయి కలర్ చార్ట్ కూడా. ఇదిగోండి ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇది ఏదైనా సరే మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అవును,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. దీంట్లోనే మీకు ఇది బ్లాక్ డిజైన్ అండి, బెనారస్. ఇది కూడా మీకు అదే రేంజ్లో వచ్చేస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి three fifty rupees.
three fifty
Rich పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజు. శారీ మొత్తం కూడా టోటల్ బ్రోకెట్ అండి. ఇది టోటల్ బ్రోకెట్, కేవలం బ్లాక్ ఉండటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్ ఇది మూడు వందల యాభై రూపాయలు.
సింగిల్ కలర్.
సింగిల్ కలర్స్
ఇప్పుడు అందరూ డ్రెస్ కోడ్గా ఇట్లా ఫంక్షన్లకు కానీ ఏదైనా సింగిల్ కలర్ కోసం చూస్తారు కదా.
కావాలంటే చేసుకోవచ్చమ్మా, చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది చూడండి, ఇది కూడా బ్లాకే, కింద పైన చక్కగా బార్డర్ వస్తుంది, జరీ బార్డర్స్, మొత్తం డిజైను చాలా ఫస్ట్ క్లాస్ అనమాట. ఇవన్నీ కూడా three fifty rupees.
Three fifty
ఇదిగోండి ఇది హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ ఐటమ్స్. ఇవన్నీ కూడా ఈ లాట్లోనే వస్తాయి అనమాట, మిక్స్ లాట్లో మొత్తం. ఇది గ్యాస్ బై గ్యాస్ యార్న్ అంటారు. చక్కగా జరీ బుట్ట, టోటల్ రిచ్ పళ్ళు, పళ్ళు కూడా ఇదిగోండి టోటల్ రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి రిచ్ పళ్ళు. ఇది సమ్మర్లో కూడా మీరు కట్టుకున్నా సరే చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. బ్రోకెట్ బ్లౌజ్, బ్లౌజ్ చూసారు ఎంత బాగుంటుందో బ్రోకెట్ బ్లౌజు.
brocade blouse,
చక్కగా టోటల్ లక్ష బుట్టా కింద లెక్క అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లాగా ఉంటుంది. మళ్ళీ పట్టు చీరలోనే కాటన్ పట్టు చీర అంటే కూల్గా ఉండే ఐటమ్ అండి ఇది, మంటెక్కకుండా ఉండే ఐటము, చాలా బాగుంటుంది. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కలర్ చార్ట్ లేకపోవడం వల్ల మనకి ఇవన్నీ మనకి లాట్ వస్తుందండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఏ చీర అయినా సరే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోండి. ఫ్రెష్ అండి, చిన్న ఫాల్ట్ కూడా రాదు.
ఓకే.